నవంబర్ ఇరవై తొమ్మిది నుంచి డిసెంబర్ రెండవ తేదీ వరకు కోస్తాంధ్ర, రాయలసీమ జిల్లాల్లో ఓ మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు విశాఖపట్నం తుఫాను హెచ్చరికల కేంద్రం తెలిపింది. అండమాన్ దక్షిణ దిక్కున మలక్కా జలసంధి వద్ద ఏర్పడిన అల్పపీడనం వాయుగుండంగా మారింది. అండమాన్ ప్రాంతానికి ఏడు వందల యాభై కిలోమీటర్ల దూరంలో ఈ వాయుగుండం కొనసాగుతుంది. రాబోయే రెండు రోజుల్లో పశ్చిమ వాయువ్య దిశగా పయనించి మరింతగా బలపడుతుంది. నైరుతి బంగాళాఖాతం, దక్షిణ శ్రీలంక సమీపంలో ఉపరితల ఆవర్తనం అల్పపీడనంగా మారింది. ఈ అల్పపీడనం ఉత్తర వాయువ్య దిశగా ప్రయాణించి మరింత బలపడి వాయుగుండంగా మారే అవకాశం ఉందని విశాఖపట్నం తుఫాను హెచ్చరికల కేంద్రం అధికారి తెలిపారు. దీని ప్రభావంతో దక్షిణ కోస్తా ప్రాంతంలో విస్తారంగా వర్షాలు పడే అవకాశాలున్నాయన్నారు. గురువారం నుంచి మత్స్యకారులు వేటకు వెళ్లవద్దని విపత్తుల నిర్వహణ శాఖ హెచ్చరించింది. దక్షిణ అండమాన్ మలక్కా జలసంధి వద్ద ఏర్పడిన అల్పపీడనం వాయుగుండంగా మారింది. అండమాన్ ప్రాంతానికి ఏడు వందల యాభై కిలోమీటర్ల దూరంలో ఈ వాయుగుండం కొనసాగుతుంది. రాబోయే రెండు రోజుల్లో పశ్చిమ వాయువ్య దిశగా పయనించి మరింతగా బలపడుతుంది. దీని ప్రభావంతో నవంబర్ ఇరవై తొమ్మిది నుంచి డిసెంబర్ రెండవ తేదీ వరకు కోస్తాంధ్ర, రాయలసీమ జిల్లాల్లో ఓ మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలియజేసింది.